నంద్యాల జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏసీలు ఫిట్ చేయడానికి వెళ్లిన టెక్నీషియన్ రషీద్పై నంద్యాల బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అభిరుచి మధు అనుచరులు దాడి చేసినట్లు బాధితుడు ఆరోపించారు. ఏసీలు ఫిట్టింగ్ అనంతరం లేబర్ కూలీ అడగగా దురుసుగా మాట్లాడి ఐదు మంది కలిసి రషీద్పై దాడి చేసినట్లు తెలిపారు. నంద్యాల టెక్నీషియన్ అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి రషీద్ను పరామర్శించారు. వారు ఈ దాడిని తీవ్రంగా ఖండించారు.
ఈరోజు నంద్యాలలో రషీద్ అనే టెక్నీషియన్ అభిరుచి మధు వద్ద ఏసీ ఫిట్ చేయడానికి వెళ్ళి ఏదో డీలర్కి కస్టమర్కి ఉన్న డిస్ప్యూట్ ఏదైతే ఉందో అది ఏముందో తెలియదు, కానీ ఈ రషీద్ అనే టెక్నీషియన్ మాత్రం దెబ్బలు తిన్నాడు అతనిది. ఇది టెక్నీషియన్గా నేను ఖండిస్తున్నాను, నంద్యాల అసోసియేషన్ ఖండిస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా టెక్నీషియన్ అసోసియేషన్స్ అన్నీ ఖండిస్తున్నాయి. దీని విషయంగా టెక్నీషియన్స్ అందరూ సంఘీభావంగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను. యూనియన్ के हिसाब से चलो।
ఈరోజు నంద్యాలలో ఒక టెక్నీషియన్పై ఒక కస్టమర్ చేయి చేసుకోవడం జరిగింది. మీకు ఈ విషయం తెలిసిందే. ఇది చాలా ప్రతి టెక్నీషియన్ ఖండించదగ్గ విషయము. కాబట్టి మన టెక్నీషియన్లు పని చేసే వాళ్ళమే తప్ప ఆర్థిక బలం ఉంది కదా, అంగబలం ఉంది కదా అని వాళ్ళ బలం చూపించుకుంటే మాత్రము మేము బలహీనులం కాదు. మాకు ఒక అసోసియే అసోసియేషన్ ఉంది, ఒక టెక్నీషియన్ పవర్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఖండిస్తూ ఒక టెక్నీషియన్పై జరిగిన దాడికి వ్యతిరేకంగా దానికి ప్రతి ఒక్కరూ స్పందించి నంద్యాలకు వచ్చి ఆ టెక్నీషియన్కి న్యాయం జరిగే వరకు పోరాడాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి టెక్నీషియను దీనికి స్పందించండి. ఇలాంటి దాడులు టెక్నీషియన్ల మీద జరగకుండా ఇక మీదట ఎవరు ఇలాంటి దాడి చేయాలని భావించినా కూడా భయపడేటట్లు మనమందరము ఏకమై మన ఐకమత్యాన్ని చాటి మన ఏసీ టెక్నీషియన్ యొక్క పవర్ ఏంటో ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఆర్ఎండ్ఏసీ టెక్నీషియన్లందరూ ఈ విషయంపై ఖచ్చితంగా ఖండించి దీనిపై తగు చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆపకుండా చేయాలని మీ అందరికీ సూచిస్తున్నాను.